Welcome to MY3NEWS, ప్రతిక్షణం ప్రజల కోసం. అనకాపల్లిజిల్లా గోలుగొండ వైసీపీకి ప్రచారం చేస్తూ అడ్డంగా దొరికిపోయిన వాలంటీర్లు. ప్రచారం చేస్తున్న వాలంటీర్ల వీడియో సోషల్ మీడియాలో హల్చల్. కొత్తమల్లంపేటలో వాలంటీర్స్ ప్రచారం చేయడంపై ఎంపీడీఓ విచారణ. అనకాపల్లిజిల్లా గొలుగొండ మండలం కొత్తమల్లంపేట గ్రామంలో వాలంటీర్స్ చేస్తున్న ప్రచారంపై ఎంపీడీఓ రత్నకుమారి ఆధ్వర్యంలో సోమవారం గ్రామంలో విచారణ చేపట్టారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వాలంటీర్స్ ప్రచారం చేయడంపై విచారణ చేపట్టామని, ఇది కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్తామన్నారు. ఈ రిపోర్ట్ ఆధారంగా తదుపరి చర్యలు కలెక్టర్ తీసుకుంటారని తెలిపారు. అలాగే సచివాలయ సిబ్బంది జాగ్రత్తగా ఉండాలని ఆమె సూచించారు. శిలాఫలకాలపై అసంపూర్తిగా బ్లాక్ చేయడంపై ఆమె సిబ్బందిపై అసహనం వ్యక్తం చేశారు. దగ్గరుండి శిలాఫలకాలపై మరియు రాజశేఖర్ రెడ్డి విగ్రహాలను పూర్తిగా కప్పించారు. మ్రొక్కుబడిగా చేస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ తహసీల్దార్, ఈవోపీఆర్డీ, పోలీస్ సిబ్బంది, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
ఎవరు చెప్పారు? ఆఫీసులో ఎవరు?
జగన్ ఓటేమని మరి పథకాలు
పథకాలు చెప్పడం వరకే తప్ప కానీ ఓటేయమని చెప్పారా? చెప్పండి. ఎవరు చెప్పారమ్మా మీకు? మీ సార్లు ఎవరు చెప్పారు చెప్పండి.
పిలిపిస్తే ఏ పథకాలు కంటిన్యూ అవుతాయని మేము చెప్తున్నాం.
ఆహాహా. కరెక్టే. ఓటేయమని ఎవరు చెప్పారు? ఓటేయమని ఎవరు చెప్పారు?
నేనే చెప్తున్నాను.
ఎందుకు చెప్పాలి? నీకు చెప్పాల్సిన అవసరం లేదు కదా.
నేను జగన్ గెలిపించుకుందామని చెప్తున్నాను.
అంతే కదా.
అంతే.
సరే సరే, ఓకే.
డబ్బులు పడతాయి. వైఎస్ఆర్ చేయూత 75,000 వచ్చింది. మీరు మొత్తం జగనన్న నుంచి లబ్ధి పొందింది 1,06,765 రూపాయలు. ఓకేనా? మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని గెలిపించి ఓటయ్యి.
ఆ లెటర్ మీకు ఇచ్చినట్టు మేము అక్నాలజ్మెంట్ తీసుకోవడం అంతే.
ఇది ఒకసారి చదువుకోండి మీరు. అంటే జగనన్న వచ్చిన తర్వాత మీరు ఎంత లబ్ధి పొందారని సర్వే అనమాట ఇది. మీరు ఎంత లబ్ధి పొందారు.
సరే సరే.
అది
అది మీకు ఇచ్చినట్టు మేము అక్నాలజ్మెంట్ తీసుకోవడం. ఈసారి చూస్తే ఒకసారి
ఓ మామిడికాయ, ఓ మామిడికాయ తింటుందా
కళ్ళు రెప్పలు కొడుతుంటే తీసుకుంటాం. రెప్పలు కొట్టండి. మామిడికాయ ఉందా అక్కడ?
చట్నీ ఉంది. అయిపోయిందా?
చూడే.
అవ్వలేదు.
ఫొటోస్ ఎందుకు తీస్తున్నారు మీరు?
ఓట్లు అడుగుతున్నారు కదా, ఓట్లు అడిగా హక్కు మీకు లేదు కదా తల్లి. మీరు ఏంటంటే పథకాల వరకు చెప్పడానికే తప్ప కానీ ఓట్లు అడగడానికి లేదు కదా. ఓట్లు అడుగుతున్నారు కదా మీరు.
అయిపోయింది. ఇంకొకసారి.
ఆ అమ్మాయి అక్కర్లేదు, అయినా రాయండి. మూల మీడియాలో ఉంది ఆ అమ్మాయి.
మొత్తం నలుగురు ఉన్నారు మేడం, నలుగురు ఉన్నారు మేడం, మొత్తం నలుగురు ఉన్నారు.
నలుగురు ఉన్నారా?
నలుగురు ఉన్నారు.
లేదండి, ఆవిడ అవుటర్ అట.
ఓకే.
కాదు అమ్మాయి, నేను అడిగాను. ఆ అమ్మాయి థర్డ్ పర్సన్.
గోళం ఓంకార విద్యాలక్ష్మి.
ఆ అమ్మాయి బయట అమ్మాయి వచ్చిందని చెప్పారు. కరెక్టేనా? కరెక్టే కదా?
ఓంకార.
ఓంకార.
మీరెవరు
చేస్తే నేను చెప్తాను సెపరేట్గా మీరు ఆఫీస్కి వెళ్ళండి అంతే.
చేయొద్దని చెప్తున్నాం, ఆ విధంగానే ఉండండి. మనకి పైనుంచి ఏవైతే ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయో అదే నేను గ్రూప్లో పెడతాను త్రూ సెక్రటరీ. మీకు మీ డీడీఓ చెప్తేనే కానీ ఏది ముందుకు వెళ్ళదు. మీకు తెలుసున్నా చెయ్యొద్దు ఎవరైనా సరే. నేను డీడీఓ, నేను సెక్రటరీ మీకు చెప్తాను, అప్పుడే మీరు చెయ్యాలి ఎవరైనా సరే. ఓన్ డెసిషన్ మాకు పైనుంచి వస్తుంది సార్.
అది కాదు, శిలాఫలకం పెట్టమంటే శిలాఫలకం మొత్తం ముయ్యమని అర్థం.
డిఎల్డిఓ గారు కూడా పెట్టేస్తున్నారు. నాకు చేయలేదు సార్.
ఆ? ఎవరు నేర్పించారమ్మా మీకు ఇవన్నీ? అదేది శిలాఫలకం అంటే నాలుగు కాగితాలు ఏమైనా అరువు తేవాలా? ఎవరో పంచాయతీ సెక్రటరీ ఎవరు?
ఆహా, మన దగ్గర ఏం లేదు సార్.
ఏంటి ఇది అసలు?
రూట్ ఆఫీసర్స్ ట్రైనింగ్ తెప్పించండి ఇమీడియట్. అమ్మ, న్యూస్ పేపర్లు తెప్పించుకోండి.
న్యూస్ పేపర్లు కూడా ఉండకూడదు మేడం, ఎందుకంటే వాళ్ళు చేస్తాం కదా.
పోస్టర్స్ ఉన్నాయా అమ్మా? పోస్టర్స్ వచ్చారంటే మనం అవకాశం ఇవ్వకూడదని చెప్తున్నాను.
అండి, అటు అవసరం లేదు, బాక్స్ వచ్చారండి కదా.
మనకు కనిపించదు. ఇంతమంది ఉన్నారు. చూడండి, పైన ఏమున్నా పోస్టర్.
విజిలెన్స్ రిజిస్టర్ ఉందా? విజిలెన్స్ ఇలాంటి దీంట్లో ఏది కూడా ఒక చిన్న బొమ్మ కూడా అక్కడ కనపడకూడదు. లోపల పెట్టండి అది కూడా.
అందరికీ ఒక పంచాయతీ సెక్రటరీ ఒక్కరిదే కదా బాధ్యత.
ఓకే.
Yeah.